కదా. ఇప్పుడు వాళ్ళు 10 ఏళ్లలో ఎవరికి ఇచ్చుకుర్రు? అవి కూడా కాగితాలు. ఆ కాగితాలు వాళ్ళ పార్టీ కార్యకర్తలకు ఒక 5గురికి 6గురికి ఇచ్చుకుర్రు. కానీ కట్టిర్రు, కానీ కట్టిర్రు ఎవరికి పంచిర్రు?
లక్షల డబుల్ బెడ్రూమ్ కట్టిరు కదా.
కూలిపోయినాయి అన్న మొత్తం, ఎక్కడెక్కడ
ఇప్పుడు ఇక్కడ దగ్గర పట్ల మనకు ఇక్కడ ఢీ కొత్త పిల్ల అని ఉంది. ఢీ కొత్త పిల్ల కట్టిర్రు, దగ్గర దగ్గర 10 ఏళ్ళు అవుతుంది కట్టిర్రు. అసలైన అరువునికి లబ్ధిదానికి అసలు ఇవి యువతని చెదలు పెట్టి కూలిపోతున్నాయి, సగం ఆల్రెడీ.
చేలు కూలిపోయినాయి, సగం కూలిపోయినాయి అన్న. ఇల్లు బంద ముందుకే కూలిపోయినాయి.
ఒకసారి
సో ఈ స్థానిక సంస్థలలో కాంగ్రెస్ జెండా ఎగురుతుందంటారా?
100% అన్న.
100% ఏడ చూసినా జెండా ఉంటుంది.
దాంట్లో కార్యకర్తలు ఎప్పుడు స్థానిక సంస్థలు ఎప్పుడు పెడతారనే అత్యుత్సాహంతో ఉన్నారన్న.
కాదు, ఇప్పుడు ఇట్లా అప్పుల పాలైనమంటారు. ఈ మధ్య ప్రశ్న యాకొచ్చింది, అప్పుల పాలైనమంటారు కానీ మంత్రులందరూ హెలికాప్టర్లో తిరుగుతారు అని చెప్పేసి కూడా
ఇప్పుడు ప్రభుత్వ కార్యకలాపాలు మనకన్నప్పుడు ఇక్కడ ఖచ్చితంగా అది కామన్ అన్న.
ఇలా ఇక్కడ 3-4 మీటింగ్లు ఉన్నాయి ఇవాళ, అందుకోవాలి తప్పదు.
వాళ్ళకు ప్రభుత్వాలలో ఎవరున్నా అది హెలికాప్టర్ వాడుకోవడం, కాన్వాయిల్ అనేది.